నమస్తే, welcome to Swaraj News. Kamalapur Ayyappa స్వాముల మండల కమిటీ అధ్యక్షులుగా పెండం సురేందర్రావు ఏకగ్రీవ ఎన్నిక. కమలాపూర్ శ్రీ ధర్మశాస్త్ర ఆలయ ప్రధాన అర్చకులు ఇందుర్తి జానకి రామారావు సూచనలతో నూతన కమిటీ నియామకం జరిగింది. కమిటీలో అధ్యక్షులుగా పంగిడిపల్లి అయ్యప్ప ఆలయ అర్చకులు పెండం సురేందర్ రావుని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు.
అఖిల భారత అయ్యప్ప సేవా సమితి ఆధ్వర్యంలో మన కమలాపూర్ అయ్యప్ప మండల కమిటీని ఎన్నుకోవడం జరిగింది. కమలాపూర్ శ్రీధర్మశాస్త్ర ఆలయ ప్రధాన అర్చకులు శ్రీ ఇందుర్తి జానకిరామయ్య గారి శర్మ సూచనలతో అఖిల భారతీయ ధర్మ ప్రచార కమిటీ జిల్లా సంయుక్త కార్యదర్శి పెరుమాళ్ళ సమ్మయ్య గురుస్వామి, అదేవిధంగా కమలాపూర్ అయ్యప్ప స్వామి ఆలయ చైర్మన్ నేరెల అశోక్ కుమార్, పంగిడిపల్లి అయ్యప్ప స్వామి ఆలయ చైర్మన్ కింద చంద్రరావు గారి సమక్షంలో మరియు మండలంలోని అయ్యప్ప స్వామి సమక్షంలో కూడా కమలాపూర్ మండల కమిటీని మనం ఎన్నుకోవడం జరిగింది. ఈ కమిటీకి అధ్యక్షులుగా నన్ను ఎన్నుకోవడం జరిగింది. నా పేరు పెండెం సురేందర్రావు గారు. ఉపాధ్యక్షులుగా ఇమ్మిడిశెట్టి శ్రీనివాస్, దేశిని ఐలయ్య గారు, కార్యదర్శిగా పల్లె నరేందర్ రెడ్డి, సంయుక్త కార్యదర్శి దాసరి శ్రీనివాస్, కోశాధికారి Elgam Raju, volunteer captain Challuri Koteshwar, general electoral Moutam Kumaraswamy, డైరెక్టర్స్గా చెరుకు రఘుపతి, అపరాధి సుధాకర్, డెంగు శ్రీనివాస్, అలుగు చంద్రమౌళి, కొండం నరేష్, ఉజ్యోతుల రవి, శ్యామ్ సుందర్రావు, తరిగొప్పుల శ్రీనివాసును మన కమలాపూర్ మండల కమిటీగా ఎన్నుకోవడం జరిగింది. మేము నిజంగా కూడా ఈ కమిటీ ఆధ్యాత్మికంగా ఉండడం కోసం గత ఇరవై సంవత్సరాల నుంచి అయ్యప్ప మాల వేసుకుంటూ సమాజ సేవ చేస్తూ ఉన్నాము. ఇక్కడ ఆధ్యాత్మికంగా ఈ గ్రామంలో ఉండబడి అందరినీ కూడా ఒక్కొక్క ఊరు నుంచి కూడా మేము డైరెక్టర్గా తీసుకోవడం జరిగింది. ఈ కమిటీ ఆధ్యాత్మికంగా కానీ, ఈ సాంస్కృతిక కార్యక్రమాలు కానీ, దైవ కార్యక్రమాలు చేయటం కోసం ఈ సమాజంలో సేవ చేస్తామని మేము ఆలోచిస్తూ ఈ కమిటీని ఎన్నుకోవడం జరిగింది.